హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 33. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను స్టోరీ ఇవ్వగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లోహిత్ దివిని ఆమె చెప్పిన అడ్రస్ దగ్గర డ్రాప్ చేసి ఆమె మెడిసిన్ కవర్ తన చేతికి ఇచ్చాడు. ఓహ్ thank you Lohit అని దివి లోహిత్ వైపు వచ్చి కార్లో నుండి అతడి మీదుగా వంగి నువ్వు నాకు చాలా నచ్చావు అబ్బాయి, I love you అని కన్ను కొట్టి లోహిత్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే అతడు బుగ్గపైన ముద్దు పెట్టి బాయ్ బేబీ, మళ్ళీ కలుస్తాను నిన్ను అని నవ్వుకుంటూ తను ఇంట్లోకి వెళ్ళిపోయింది. దివి చేసిన పనికి లోహిత్కి ఆ ట్రాన్స్ నుండి బయటికి రావడానికే 10 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత చుట్టూ చూసి తల విదిల్చి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్ ఇక భోజనం చేశాక అతడి రూమ్కి వెళ్ళాడు. లోహిత్ పడుకునే సమయానికి అతడికి ఫోన్ రావడంతో ఈ టైంలో ఎవరు చేస్తున్నారు అనుకుంటూనే ఏదో కొత్త నెంబర్లా ఉంది అని లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హాయ్ లోహి బేబీ, ఏం చేస్తున్నావు అని అడిగింది అటువైపు నుండి దివి పాప. లోహి బేబీనా? ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని లోహిత్ ఆలోచించి ఈ వాయిస్ ఆ అమ్మాయిది కదా అనుకొని దివిత అన్నాడు. హా అవును నేనే. ఓయ్ నీకు నా నెంబర్ ఎలా తెలిసింది అని అడిగాడు. నువ్వు హాస్పిటల్లో మెడిసిన్ తీసుకునే అప్పుడు చెప్పావు కదా, నోటెడ్ చేసుకున్నానులేవోయ్, కానీ భోజనం చేశావా అని అడిగింది దివి. నీకెందుకు అసలు నా ఫోన్ నెంబర్ నీకెందుకు, నాకెందుకు కాల్ చేశావు అని అడిగాడు లోహిత్. నువ్వు వెళ్ళే అప్పుడు ఏం చెప్పానో గుర్తులేదా, మళ్ళీ చెప్పమంటావా అంది దివి. నీకేమైనా పిచ్చా, అసలు నేనెవరో కూడా తెలియకుండా నాతో లవ్ ఏంటి, ఇలా నిన్నెవరు కాపాడినా వాడికి I love you చెప్పేదానివా అన్నాడు లోహిత్. ఓయ్ నువ్వు నాకు నచ్చావు కాబట్టి నీకు I love you చెప్పాను, వేరే ఎవరికో నేనెందుకు చెప్తాను అంది దివి కోపంగా. అదే నా ప్లేస్లో వేరే వాడు వచ్చి వాడు నచ్చితే కూడా వాడికి I love you చెప్పేదానివా అని అడుగుతున్నాను అని అన్నాడు లోహిత్. ఓయ్ ముందు నువ్వు వచ్చావు కదా, మళ్ళీ వేరే వాడెందుకు, నువ్వంటే నాకు నచ్చావు, నాకు నువ్వు నచ్చావు కదా, ఇక ఎవరు నచ్చర్లే నాకు. ఎహె ఏం చెప్పావో నీకైనా అర్థమయ్యిందా అన్నాడు లోహిత్ చిరాకుగా. ఓ ఫుల్గా అర్థమైంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాను నీకు, బట్ నాకు నీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, ఇంకొక్కసారి దయచేసి నాకు ఫోన్ చేయకు అన్నాడు లోహిత్. కానీ నాకు నీ మీద ఫుల్ ఇంట్రెస్ట్ పుట్టిందోయ్, నేను ఖచ్చితంగా నిన్ను లవ్ చేస్తాను, నిన్ను నా ప్రేమలో పడేసుకుంటాను అంది దివి నవ్వుతూ. అంత లేదమ్మా, నీ వేషాలన్నీ ఇంకెక్కడైనా వేసుకో, నా దగ్గర కాదు అన్నాడు లోహిత్ పొగరుగా.
నా వేషాలన్నీ నేను నీ దగ్గరే వేస్తా అని ఫిక్స్ అయ్యాను కాబట్టి అవన్నీ నీ దగ్గరే ఇక అంది దివి కూడా ఏమాత్రం తగ్గకుండా. నీ పిచ్చి మాటలతో నాకేంటి కానీ ఇంకొక్కసారి నాకు ఫోన్ చేయకు అని కాల్ కట్ చేశాడు లోహిత్. హా! నిన్నెలా వదిలిపెడతాను లోహి బేబీ. నువ్వు ఈ దివి పాపకు ఓ రేంజ్‌లో నచ్చేశావు నా కాబోయే మొగుడుగా. నేను నిన్నే ఫిక్స్ అయ్యాను. ఇక నువ్వు కూడా నన్ను నీ కాబోయే వైఫ్‌గా ఫిక్స్ అవ్వాల్సిందే అనుకొని నవ్వుకుంది దివి. ఆ తర్వాత వారం రోజుల తర్వాత అదే రూట్లో మళ్ళీ లోహిత్‌ని కలిసింది దివి. కానీ అతడు తనని పట్టించుకోకుండా వెళ్ళడంతో కారుకి అడ్డంగా నిలబడింది. దాంతో లోహిత్ కోపంగా కారు దిగి నీకేమైనా పిచ్చి అంటే అంతగా చావాలి అని ఉంటే వేరే బండి కింద పడు. నా బండి కిందికెందుకు వస్తున్నావు అన్నాడు సీరియస్గా. నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా చావను కానీ ఎందుకలా చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావు అంది దివి కళ్ళెగరేస్తూ. నిన్ను చూసి నేనెందుకు ఆగాలి? అరే నేను నిన్ను ప్రేమిస్తున్నానోయ్, కాస్తైనా నన్ను పట్టించుకోవా అంది. నువ్వు ప్రేమిస్తున్నావేమో నన్ను, నేను కాదు అన్నాడు లోహిత్ పక్కకి చూస్తూ. అరే ఇప్పుడు ప్రేమించమంటున్నాను కదా, ప్రేమించడానికి ఏం మాయరోగం నీకు? నాకేం తక్కువ అయినా? ఏ అందంగా లేనా నేను అంది దివి బుంగమూతి పెట్టుకొని. నీ అందంతో నాకు పనిలేదు కానీ పక్కకు తప్పుకోవే, నేను వెళ్ళాలి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అన్నాడు లోహిత్. అరే ఇంతలా వెంటపడుతున్నాను, కాస్తైనా కనికరించవచ్చు కదా, మరీ ఇంత బెట్టు చేస్తావెందుకు అంది దివి. ఇలాంటి నాటకాలు నా దగ్గర ఆడొద్దు అన్నాను కదా, ఇక దొబ్బెయ్ అని దివిని పక్కకు నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు లోహిత్. అబ్బా ఈ మానవుడికి కాస్తైనా కనికరం లేదురా దేవుడా అనుకొని దివి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ ఇన్సిడెంట్స్ తర్వాత ఇంకో 2-3 సార్లు లోహిత్కి దివి ఎదురుపడినా కూడా అతడు తనని ఇగ్నోర్ చేశాడు. కానీ దివి పాప పట్టుబట్టి లోహిత్ అడ్రస్ సంపాదించి అతడి ఆఫీస్లోనే జాబ్ సంపాదించింది. నా కర్మకాలి ఆ రోజు నిన్ను కాపాడానే, లేకపోతే అప్పుడే పోయేదానివి నువ్వు. నాకు నీ పీడ పోయేది అన్నాడు లోహిత్. ఎందుకురా అలా ప్రేమిస్తున్నాను అన్నా కూడా నేను పోవాలి అని కోరుకుంటున్నావు? ఏ నేను నిన్ను ప్రేమించడం కూడా తప్పేనా అంది దివి కాస్త బాధగా. ఏ ఇక్కడ నీకు రా ఎవడే, నేను ఇక్కడ బాస్ని, నువ్వు నా ఎంప్లాయీవి. రా అంటే మెడపట్టి బయటికి తోస్తా, అర్థమైందా అన్నాడు లోహిత్. నేను నీ పేరు అంకుల్కి చెప్తానుండు, నన్ను ఎన్ని అంటున్నావు? అరే ఈ అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది అని కాస్తైనా నీకు నా మీద ఏం ఫీలింగ్ లేదంట్రా? ఛీ నువ్వసలు మనిషివేనా? ఆడపిల్లను అయ్యుండి నేనే ఇంత ధైర్యంగా I love you చెప్తూ ఉంటే నువ్వు ఓ ఫోజులు కొడుతున్నావు అంది.
ఎంప్లాయీగా వచ్చిన దానివి నీ పని చూసుకొని నువ్వు వెళ్ళిపో. నాతో నకరాలు చేసావనుకో నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా అని వార్నింగ్ ఇచ్చాడు లోహిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.